సైన్యం నిఘా సామర్థ్యాలను పెంచే ఉద్దేశంతో అభివృద్ధి చేస్తోన్న స్ట్రాటోస్పిరిక్ ఎయిర్ షిప్ ప్లాట్ఫామ్ తొలి విమాన పరీక్షను DRDO విజయవంతంగా నిర్వహించింది. మధ్యప్రదేశ్లోని షియోపూర్లో ఈ పరీక్ష చేపట్టింది. 62 నిమిషాల పాటు నిర్వహించిన ఈ పరీక్షకు సంబంధించిన దృశ్యాలను సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా DRDO పంచుకుంది. స్ట్రాటోస్పిరిక్ ఎత్తుల్లో చాలా కాలం గాలిలో ఎగిరేలా ఎయిర్షిప్ను రూపొందించినట్లు అధికారులు చెప్పారు. గాలి కంటే తేలికైన అధిక ఎత్తు ప్లాట్ఫామ్ వ్యవస్థల సాక్షాత్కారానికి ఈ ప్రోటోటైప్ విమానం ఓ మైలురాయని అన్నారు. ప్రపంచంలో చాలా తక్కువ దేశాలు మాత్రమే ఇంత సంక్లిష్టమైన వేదికను అభివృద్ధి చేశాయని అధికారులు తెలిపారు. దాదాపు 17 కిలోమీటర్ల ఎత్తుకు ఇన్స్ట్రుమెంటల్ పేలోడ్తో ప్రయోగించారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో ఈ పరీక్ష జరిగింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ DRDO శాస్త్రవేత్తలను అభినందించారు.